గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? పొగరు ఒగరుగా పొగరుంది, పొగరుకు తగ్గ బిగువుంది. ఒగరు ఒగరుగా పొగరుంది, పొగరుకు తగ్గ బిగువుంది. తీయ తీయగా సొగసుంది, సొగసును మించే మంచుంది. తీయ తీయగా సొగసుంది, సొగసును మించే మంచుంది. గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ఓ వెన్నెల ఉంది, ఎండ ఉంది, పువ్వు ఉంది, ముల్లుంది. ఎన్నెల ఉంది, ఎండుంది, పువ్వు ఉంది, ముల్లుంది. ఏది ఎవ్వరికి ఇవ్వాలో ఇడమరిసే ఆ ఇది ఉంది. గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ఓ మనసు పిసరంతైనా ప్రపంచమంతా దాగుంది, పిట్ట మనసు పిసరంతైనా ప్రపంచమంతా దాగుంది. అంత దొరకని నిండు గుండెలో ఎంత తోడితే అంతుంది, అంత దొరకని నిండు గుండెలో ఎంత తోడితే అంతుంది. గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ఓ.
పదండి పదండి పదండి. ఏం మామా జబ్బు తగిలిందా?
ఇచ్చానంటే చూడు.
ఆనకిద్దు గాని పొద్దుపోయింది, ముందు పద. రండి, ఎక్కడ పోతున్నారా?
ఎక్కడికే? ముందు అమ్మాయి గారు రావాలా?
మామా అయ్యో వచ్చేదాకా అమ్మా సాగదు తెలుసా?
ఏ అమాసా నీకే చెప్పేదే?
నేను నీకే చెప్పేది. ముందు మనం ఆ దరికి వెళ్ళాలా, తర్వాత అమ్మాయి గారు. లేక
ఆగా, ఆ బాబులు మన దగ్గర ఉడకో.
ఏటే ఉడక ఉడక ఉడక.
ఉడకో నీ పిర్ర బద్దలు కొట్టాలా? అమ్మాయి గారు.
ఎరా గోపి, ఏమిట్రా మీ తగాదా?
అది కాదు అమ్మాయి గారు.
అమ్మాయి గారు నేను చెప్తా. అమ్మాయి గారు అమ్మాయి గారు నేనేమో ఆ దరికి వెళ్ళాలన్నా తనేమో కాదు అమ్మాయి గారు రావాలన్నాడు. నేనేమో వెళ్ళాలన్నా తనేమో ఇల్లేదన్నాడు. నా కోపం వచ్చి నాలుగు బాధ, తన కోపం వచ్చి పిర్ర మీద ఓటిచ్చాడు. మళ్ళా నా కోపం వచ్చి ఈ మీద దెబ్బ దెబ్బ బాధాను. అంతే అమ్మాయి గారు.
ఇంతకు నేను రాలేదనేనా? వచ్చేసాగా, ఇక పోదాం పదండి.
రండి.
నోరు కాస్త మూయించా.
ఏమామా పాట పాడతావా?
పాట కాదు, అమ్మాయి గారి దగ్గర పాఠం చెప్పించుకోవాలా.
ఏం పాఠం?
ఏం పాఠమా? ఇంగ్లీష్. ఇంగ్లీష్ తెలుసా?
ఎట్టా? ఏది మాకు
చూడు, దీన్ని ఇంగ్లీష్ నడిపించాలి. చెప్పండి అమ్మాయి గారు.
ఏమని నడిపించాలి?
ఏమంటే ఈ పిల్ల,
ఈ పిల్ల అనడానికి ఏమనాలి? This girl.
This girl.
Correct. ఆ తర్వాత ఏమనాలి?
ఏమంటే అమ్మాయి గారు, ఈ పిల్ల ఒట్టి కోతేనా?
Is very good అనాలి.
This girl is very good.
నేను చెప్తా ఇంగ్లీషు. This గరలు ఇరుసు గడుగుడు పీసు.
అదే కాదు, వెరీ గుడ్, ఒట్టి కోతి.
అమ్మాయి గారు మీరే చెప్పండి, నిజం చెప్పండి, ఇంగ్లీష్ లో ఆడుతూ ఏం చెప్పారు?
ఆరు చెప్పేదంటే ఇదిగో, గుడ్ అంటే కోతి, వెరీ అంటే వట్టి, వట్టి కోతి కదా అమ్మాయి గారు? గుడ్ అంటే కోతేగా కాదా అమ్మాయి గారు?
అవునా అమ్మాయి గారు? అవునా అమ్మాయి గారు?
కాదా అమ్మాయి గారు?
కాదు, వెరీ గుడ్ అంటే చాలా మంచిది అని.
అమ్మాయి గారు పెళ్ళి అయిందా? గుడ్డు నీకే గుడ్డు, గాడిద గుడ్డు. అమ్మాయి గారు, మా అమ్మాయి గారు బంగారం అయ్యారు. ఓ మామా తుడుచుకో, మూత తుడుచుకో, తోక తుడుచుకో.
ఇదే తాక ఇచ్చానంటేనా?
అమ్మాయి ఇంకా కాలేజీ నుంచి రాలేదు.
అప్పుడే కొడుతుంది కాలేజీ అవగానే ఎన్ని పెత్తనాలకు వెళ్ళాలో, ఎన్ని పేరెంటాలు చేయాలో.
ఇదిగో, వంటింట్లో నుంచి గ్లాసుడు మంచినీళ్ళు తీసుకురావాలంటే మూడు గంటలు పడుతుంది నీకు. అమ్మాయి కాలేజీ నుంచి రేవుకు రావాలి, రేవు దాటాలి, అక్కడి నుంచి ఇంటికి రావాలి, పైగా ఆడపిల్ల.
అదే నేనంటున్నది, ఈ ఆడపిల్లలు ఇన్ని అవస్థలు పడి చదివి ఎవరిని ఉద్ధరించడానికి అని. అయినా నా మాట ఎవరు వింటారు? నేనేమైనా అంటే పైగా సవితల్లి చుప్పనాటి శూర్పణఖ చూడలేకపోతాను.
ఏమన్నా ఏమన్నా ఏమన్నా
అదే సవితల్లి చుప్పనాటి శూర్పణఖ.
అదే ఎవరన్నారో కానీ చక్కటి పేరు పెట్టారు.
అవునులేండి, మీరంటే ఊరంతా అనరు.
పెద్దమ్మగారు పెద్దమ్మగారు, ఈ రోజు శనివారం అండి, పలారం ఏం చేయంటారండి?
ఏ అన్నీ నన్ను అడిగి చేస్తున్నావా? అడుగు మీ అయ్యగారు.
బాగుంది, రోజు నన్ను అడిగే చేస్తున్నారా ఏంటి?
మీరు కాకపోతే మీ ముద్దుల కూతురు.
అయితే అమ్మాయిని రాని.
ప్రతిదానికి అమ్మాయి అమ్మాయి. రేపు రాధకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే అప్పుడేం చేస్తారు?
ఇదిగో, ఇప్పటికి నువ్వు ఆ ప్రశ్న వంద సార్లు అడిగా వంద సార్లు చెప్పాను, మళ్ళీ అడుగుతున్నావు, మళ్ళీ చెప్తున్నాను విను. ఆ చేసుకునేవాడు వచ్చి ఇక్కడే ఉంటాడు. అమ్మాయి ఎప్పటికీ మన ఇంట్లోనే నాతోనే ఉంటుంది, తెలుసా?
నాన్న,
ఏమ్మా ఇంత ఆలస్యమైందే?
కాలేజీలో ప్రాక్టికల్స్ ఉన్నాయి నాన్న.
ఆహా, చూడమ్మా, ఈ పూట పలహారం అంటే ఏం చేయాలో చెప్పు.
అమ్మిష్టం నాన్న.
నా ఇష్టం ఉందిలే అమ్మా, నువ్వే చెప్పు.
అదేమిటమ్మా, నీకేది ఇష్టమైతే అదే చేయించు, ఇందులో మునిగిపోయేదే ఉంది.
పోన్లే అమ్మా, మీ నాన్నగారికి లేకపోయినా నీకైనా మాత్రం అభిమానం ఉంది, అంతే చాలు.
ఇదిగో.
పెద్దమ్మగారి ఇష్టం అయితే దిబ్బరొట్టే ఖాయం.
త్వరగా తగలడు, ఇప్పటికే ఆలస్యమైంది.
అయ్యి బాబు బాబు, ఏంటి అన్యాయం కింద ఉంది?
ఏయ్ సామాన్ ఏంటి? ఏయ్ సామాన్ ఏమంటుడే? ఏయ్ మిమ్మల్ని.
ఏందయ్యో నీ జోరు?
ఏయ్ నిన్ను వాడిని
ఆడే నీ గులాంగాడు.
నీ కూడా అంతకన్నా గాను
తెలుసు తెలుసులే, గవర్నర్ గద్దా తప్పుతుడివి. నేనెవరో తెలుసా?
చిలకలు పుడెళ్ళి సోదడిగా చెప్తాడు.
ఏయ్ బ్రూట్ ఇడియట్ ఫూల్.
ఆస్ గీసు గూసు కాస్త బీసరా
ఏయ్ రాస్కెల్.
ఏంటే రాసుకోరా? ఓ మిత్ర, రాసుకోవాలంటే మనకు తెలియదు అనుకుంటుండా. ఇందాక నుంచి చూస్తున్నా ఏంటయ్యా నువ్వు అనేది? What think, అసలు what think అంట పూలు బూటు ఇడియట్టు.
పెసరట్టు.
మా ఇద్దరు కలిసామంటే ఇంగ్లీష్ లో ఏ తిట్లు తిడతావా?
చచ్చామురా, వీడికి కాస్త ఇంగ్లీష్ వచ్చినట్టుంది.
బాబు గారు, ఆ ఎదవతో మీకెందుకు గానీ నా పడవలో తీసుకెళ్తాను, పెసల పెసలుగా రండి.
ఎలాంటి ఎలాంటి ఇద్దరికి సరిపోద్ది.
ఒరే అప్పిగా, నీ వ్యాపారం అంతా ఆదివారం కందా, ఇయ్యాలెందుకు వచ్చావురా?
యా మిగతా రోజులు అన్నీ ఆడు గుత్త కొన్నాడేంటే?
మా పడవ ఉండగా నీ పడవ ఎవడరా ఎక్కేది? ఎవడో యాదవ యాదవ ఎక్కాలి గాని.
చూచారండి బాబు, చూచారండి ఎంత మాట అంటుందో.
అసలు అది ఆడదేనా?
అదే కదా శుద్ధ పొగరమొద్దండి బాబు.
ఒరే అప్పిగా, దొరగారు మన ఊరికే కొత్త, పాపం బొబ్బర్లంకా తీసుకెళ్ళావు.
నువ్వు చెప్పినా చెప్పకున్నా ఆడి పడవ మైలు దిగుకెళ్ళి ఆగుద్ది.
ఏడు సార్లేవా బాబు గారు, మీరేం భయపడకండి, మన పడవ బయస్కోపుల్లో పడవలేక బలేగా లాగెత్తుంది.
ఒరే తొయ్ తొయ్ పడే మూతి పళ్ళు రాలతాయి.
మామ మనం కూడా పోదాం. గడేమంటుంటే మావా, ఈ అప్పిగాడి పడవలోనే కదో ఆ యాల ఓ కుటుంబం కుటుంబం అంతా గోయిందా గోయిందా అంటూ కొట్టకపోయిందే.
అదంతా ఎందుకు? మొన్న అమాసనాడు, పోన అమాసనాడు, అయ్యో ఘోరం ఘోరం, ఎంతమంది నా కళ్ళతో చూడలేకపోయారు కదంటే.
అదేంటో మావా, అప్పిగాడి పడవ అమాస అమాసగా అట్టబడి కోరద్దే.
అవునే గౌరీ, అన్నట్టు అమాస కదా ఇయ్యాలా?
అవునావా
అయ్యో పాపం, అయితే త్వరగా అంతేనంటావా?
బాబు గారు, తమకి ఈతొచ్చా?
నాకు ఈత రాదురా.
మీరు ధైర్యంగా ఉండడం ద్వారా అలా పొల్లు కౌలుకి ఎంగానే మీ ప్రాణాలకు నా ప్రాణం అంటే వేస్తానా?
నెక్స్ట్ నీ ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంతరా, నాది పెద్ద ప్రాణం.
దొరగారు, ఏ ఆఖరి చూపులు, వెళ్ళొస్తాం, ఏమనుకోకండి.
అరే రంగా, ఆ పిల్ల ఎవర్రా? ఎవర్రా అంటే
అదో దిక్కుమాలిందోరా,
ఆవర్లో ఉంది.
వయసు కదా మరి.
వాడెవడు?
ఆడ సన్నాసేదోరా.